టేస్టీ మినపప్పు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. ఎండుమిరపకాయలను తీసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకోండి. తర్వాత చింతపండుని నీళ్ళల్లోకి యాడ్ చేసి నానబెట్టుకోవాలి. బెల్లాన్ని కొంచెం తురిమి పక్కన ఉంచుకోవాలి. తర్వాత మినపప్పుని తీసుకోవాలి. ఇక్కడ ఉప్పుని ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకోవాలి రుచికి సరిపడా. తర్వాత ధనియాలు ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. అదేవిధంగా మెంతులు ఈ క్వాంటిటీ తీసుకున్నాను. ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎండుమిరపకాయలను తీసుకొని తుంచుకొని ఈ విధంగా ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత మినపగుండ్లు, ధనియాలు, అదేవిధంగా మెంతులు ఇవన్నీ వేసి కాస్త ఆయిల్ వేసి ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి వేసేసుకోండి. కొన్ని పప్పులు పక్కన ఉంచేసేయండి. తర్వాత ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, నానబెట్టిన చింతపండు, బెల్లం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మిగిలిన పప్పును కూడా వేసుకొని లైట్గా క్రష్ చేసినట్టుగా మిక్సీ చేసి పట్టేయండి.